ఎవరి భూములనైనా మరొకరు బలవంతంగా లాక్కునే ప్రయత్నం చేశారనుకోండి, ఆ భూముల ఓనర్లు ఏం చేస్తారు? ప్రభుత్వానికి ఫిర్యాదు చేస్తారు. ప్రభుత్వమే బలవంతంగా లాక్కుంటే ఏదైనా ఒక రాజ్యాంగ వ్యవస్థల దగ్గరికి వెళ్తారు. బహుశా ఆంధ్రప్రదేశ్లో ఆ రాజ్యాంగ వ్యవస్థలు అనబడే వాటి మీద నమ్మకం లేదేమో. అమరావతిలోని రైతులు మా భూములను బలవంతంగా లాక్కుంటుంది ప్రభుత్వం అని పోయి ప్రపంచ బ్యాంకుకు ఫిర్యాదు చేశారు. భలే గమ్మత్ అనిపించింది నాకు. ప్రపంచ బ్యాంకు అంటే వాళ్ళు చెప్పినట్లు చంద్రబాబు నాయుడు గారు వింటారనే దీని అర్థం. మా భూములు బలవంతంగా లాక్కుంటున్నారని ప్రపంచ బ్యాంకుకు ఫిర్యాదు చేశారండి బాబు అమరావతిలో రైతులు. భూ సమీకరణ కింద ఇవ్వని మా భూములను బలవంతంగా లాక్కునే ప్రయత్నం చేస్తూ ఉన్నారని మేము అంగీకరించకపోవడంతో సిఆర్డీఏ కమిషనర్ బెదిరించాడని, చివరికి మేము భూములు ఇవ్వమని మొండికేస్తే మా భూములను జీవీ ఎస్టేట్స్ అండ్ హాస్టల్స్ సంస్థకు కేటాయించారని, ఆ భూములను ఖాళీ చేయాలని బెదిరించారని, భూముల్లోకి యంత్రాలతో దౌర్జన్యంగా ప్రవేశించి ఫెన్సింగ్ అదే కంచె తొలగించారని, రాజధానికి 2014 డిసెంబర్లోనూ ఇదే తరహాలో భూములు లాక్కున్నారని ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు, ప్రపంచ బ్యాంకు బృందానికి మందడం రైతుల ఫిర్యాదు. ఓరే, ఇదేం గమ్మత్తయ్యా, ప్రపంచ బ్యాంకుకు ఫిర్యాదు చేశారా? మందడం గ్రామంలో రైతులట పసుపులేటి జమలయ్య, కలపాల శరత్ కుమార్ రైతుల పేర్లు కూడా ఈ రైతుల బృందం భూ సమీకరణ కింద తమ భూములు ఇవ్వలేదని చెప్పిన ఈ నెల 5న యంత్రాలతో దౌర్జన్యంగా కంచెను తొలగించి భూముల్లోకి ప్రవేశించి లాక్కోవడానికి ప్రయత్నం చేశారని, అందుకు సంబంధించిన వీడియోలు, ఫోటోలను కూడా ప్రపంచ బ్యాంకు ప్రతినిధులకు అందజేశారట. ఈ దౌర్జన్యంపై ఈ నెల 9న తుళ్ళూరు పోలీస్ స్టేషన్లో సిఐకి ఫిర్యాదు చేశారని చెప్పారట. కేసు నమోదు చేసేందుకు ఆ అధికారి విముఖత వ్యక్తం చేస్తూ భూ సమీకరణ కింద మీ భూములను ఇవ్వాల్సిందేనని చెప్పి మమ్మల్ని ఆదేశించారని చెప్పి కంప్లైంట్ చేశారట. బలవంతంగా భూములను తీసుకోకూడదని సిఆర్డీఏ అధికారులు వాటిని ఉల్లంఘించి మా భూములను లాక్కుంటున్నారు అని, ఈ అంశంపై తక్షణమే జోక్యం చేసుకొని మా హక్కులు పరిరక్షించాలని వాళ్ళు ప్రపంచ బ్యాంకును కోరారట. ప్రపంచ బ్యాంకు ఎవరన్నా కనుక వ్యవస్థల దగ్గరికి వెళ్తారు, వ్యవస్థల మీద నమ్మకం వీళ్ళకి ఏ స్థాయిలో ఉంది జస్ట్ ఇమాజిన్. మనం వీళ్ళనేం అనడానికి లేదు. ఎందుకు వీళ్ళు ప్రపంచ బ్యాంకుకు ఫిర్యాదు చేశారో ఎవరికి వాళ్ళు క్వశ్చన్ చేసుకోవాలి.
ఇంతకు ముందు కూడా 2014-19 పీరియడ్లో కూడా భూములు ఇవ్వకుండా ఉంటే వాళ్ళ భూముల్లో పంటలు కాల్చేశారని చెప్పి కూడా అదే ఆ అంశాన్ని కూడా వీళ్ళు మెన్షన్ చేసుకుంటూ కంప్లైంట్ చేశారట. అయితే ఈ విషయం మీద సెంట్రల్ విజిలెన్స్ కమిషన్కి, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి, ప్రభుత్వ ముఖ్య కార్యదర్శికి, సిఆర్డిఏ కమిషనర్కు, అడిషనల్ కమిషనర్కు, డిప్యూటీ కలెక్టర్కు, డీజీపీకి, ఎస్పీకి, డిఎస్పీకి, ఏడీసీఎల్ చైర్పర్సన్కి, గుంటూరు కలెక్టర్కి, జాయింట్ కలెక్టర్కి, తుళ్ళూరు ఎస్ఐకి, సిఐకి, హోంమంత్రికి, హోంశాఖ ముఖ్య కార్యదర్శికి ఫిర్యాదు చేశాం. అక్కడ ఏమీ వర్కౌట్ అవ్వకపోతే మీ దగ్గరకు వచ్చామని ప్రపంచ బ్యాంకు కంప్లైంట్ చేశారట.